tirupati జిల్లా ఓజిలి మండలంలో సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకను స్థానిక టీడీపీ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచ స్థాయి నాయకుడిగా గుర్తింపు పొందిన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం కావడం అదృష్టమని పేర్కొన్నారు.
దేశం మెచ్చిన నాయకుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన ఈ ఓజిలి బస్టాండ్ సెంటర్లో మనం ఘనంగా ఆయన పుట్టినరోజులు ఎన్నోసార్లు మనం ఘనంగా నిర్వహించాం. దానికి ఒక కారణం ఉంది. ఓజిలి మండలం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముందుండి ముందుండి తెలుగుదేశానికి మెజార్టీ తెచ్చే విధంగా ముందుకు వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సాధారణ కుటుంబంలో, ఒక రైతు కుటుంబంలో పుట్టి ఆయన ఈరోజు దేశంలోనే ఒక అత్యాధునిక సీఎంగా, హైటెక్ సీఎంగా ఈరోజు ఆయన పేరుగా పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం మనందరం కూడా గర్వకారణంగా తెలియజేసుకుంటున్నాను. మనం గతంలో రైతుల్ని లెక్క లేకుండా చూసేవాళ్ళు. మీరు పది ఎకరాలు పైరు పెడితే ఎంత వస్తుందా మీకు, లక్ష రూపాయలే కదా, మీరు ఎప్పుడు మా అంత దూరం ఎదగతారని. కానీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసి ఈరోజు పల్లెల్లో ప్రతి ఇంట్లో ఒక కారు ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆనందంగా వాళ్ళు సొంత ఇల్లు నిర్మాణం చేసుకుని వాళ్ళు ఆనందోత్సవాలతో వాళ్ళు ఈరోజు జీవితం గడుపుతూనే ఉన్నారు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, ముందు చూపు. ఆయన ముందు చూపుతోనే ఈరోజు పల్లెల్లో కూడా ఎంతో ఆనందోత్సవాలు వెలువరిస్తున్నాయని తెలియజేసుకుంటున్నాను.